మనుషులు నడిచినట్టు తువ్వులు మంచిగా ఉన్నాయి.
నల్ల చీర కట్టుకొని నాటుకన్నా నేను పోతే, నల్ల చీర కట్టుకొని నాటుకన్నా నేను పోతే, నన్ను గలవత్తి విదొరో నల్లగొండ నరసయ్య, నన్ను గలవత్తి విదొరో నల్లగొండ నరసయ్య. నల్ల చీర కట్టుకొని నాటుకన్నా నేను పోతే, నల్ల చీర కట్టుకొని నాటుకన్నా నేను పోతే, నన్ను చూడవత్తి విదొరో నల్లగొండ నరసయ్య, నన్ను చూడవత్తి విదొరో నల్లగొండ నరసయ్య. నిన్ను నన్ను కలిపింది బొంపెల్లి బాలరాతి, నిన్ను నన్ను కలిపింది బొంపెల్లి బాలరాతి, బాలరాతి మీద మన్ను దొరో నల్లగొండ నరసయ్య, బాలరాతి మీద దుమ్ము దొరో నల్లగొండ నరసయ్య.
హలో, మా కోడలు ఇప్పుడు వాన పడుతుంది
నిన్ను నన్ను కలిపింది బొంపల్లి బాలరాతి, నిన్ను నన్ను కలిపింది బొంపల్లి బాలరాతి, బాలరాతి మీద మన్ను దొరో నల్లగొండ నరసయ్య, బాలరాతి మీద దుమ్ము దొరో నల్లగొండ నరసయ్య.
ఇదేదో వంట వాన కొడుతుంది, నీళ్ళు అవుతుంది పంపించింది. కోడలు కడుపు వచ్చిందా? ఈ ఎండ కాగానే ఒక్కొక్క మంట
బువ్వ తింటే బుడ్డు బుడ్డు, గడక తింటే గడ్డి గడ్డి, బువ్వ తింటే బుడ్డు బుడ్డు, గడక తింటే గడ్డి గడ్డి, రొట్టె తింటే నాకు రొట్టె తింటే రోగం వచ్చెదొరో నల్లగొండ నరసయ్య, నాకు రొట్టె తింటే రోగం వచ్చెదొరో నల్లగొండ నరసయ్య.
నాన్న మీ కోడలు కాన్ఫరెన్స్ పెడతాను, మాట్లాడు. మాట్లాడండి. కనకవ్వ పాటలు.
రొట్టె తింటే బువ్వ తింటే బుడ్డు బుడ్డు, గడక తింటే గడ్డి గడ్డి, బువ్వ తింటే బుడ్డు బుడ్డు, గడక తింటే గడ్డి గడ్డి, రొట్టె తింటే నాకు రొట్టె తింటే రోగం వచ్చెదొరో నల్లగొండ నరసయ్య, నాకు రొట్టె తింటే రోగం వచ్చెదొరో నల్లగొండ నరసయ్య. నిన్ను నన్ను కలిపింది నల్ల చెరువు కట్ట వెనక తుంగగడ్డి గొయ్యబోతే, నల్ల చెరువు కట్ట వెనక తుంగగడ్డి గొయ్యబోతే, ఏలుదేగి నాకు ఏలుదేగి యజ్ఞమాయదొరో నల్లగొండ నరసయ్య, ఏలుదేగి యజ్ఞమాయదొరో నల్లగొండ నరసయ్య, నాకు గురుదేగి ఘోరమాయదొరో నల్లగొండ నరసయ్య, ఏలుదేగి యజ్ఞమాయదొరో నల్లగొండ నరసయ్య, నాకు గోరు దెగి ఘోరమాయదొరో నల్లగొండ నరసయ్య.
చారు పచ్చి చారు ఇది రక్తం ఉంటుందంటే పచ్చి చారే
మందు లేదు మాకు లేదు మనసు కన్నా మందు దేరా, మందు లేదు మాకు లేదు మనసు కన్నా మందు దేరా, మందు పెట్టి మందు పెట్టి మన పించుదొరో నల్గొండ నరసయ్య, మందు పెట్టి మన పించుదొరో నల్లగొండ నరసయ్య, మందు పెట్టి మన పించుదొరో నల్లగొండ నరసయ్య.
దాని సంగతి చెప్తా.
చిన్న చిన్న చెట్లు బావా, చిన్న చిన్న చెట్లు బావా, సిరిమల్లె చెట్లు బావా, చిన్న చిన్న చెట్లు బావా, చిన్న చిన్న చెట్లు బావా, చిన్న చిన్న చెట్లు బావా, సిరిమల్లె చెట్లు బావా, చిన్న చిన్న చెట్లు బావా. కారుల్లో నువ్వు బావా, కారుల్లో నువ్వు బావా, క్యాంటీన్లో నేను బావా, కారుల్లో నువ్వు బావా, కారుల్లో నువ్వు బావా, కారుల్లో నువ్వు బావా, క్యాంటీన్లో నేను బావా, కారుల్లో నువ్వు బావా, బస్సుల్లో నువ్వు బావా, బస్సుల్లో నువ్వు బావా, బస్టాండ్లో నేను బావా, బస్సుల్లో నువ్వు బావా. చిన్న చిన్న చెట్లు బావా, చిన్న చిన్న చెట్లు బావా, సిరిమల్లె చెట్లు బావా, చిన్న చిన్న చెట్లు బావా, బస్సుల్లో నువ్వు బావా, బస్సుల్లో నువ్వు బావా, బస్టాండ్లో నేను బావా, బస్సుల్లో నువ్వు బావా. చిన్న చిన్న చెట్లు బావా, చిన్న చిన్న చెట్లు బావా, సిరిమల్లె చెట్లు బావా, చిన్న చిన్న చెట్లు బావా. కారుల్లో నువ్వు బావా, కారుల్లో నువ్వు బావా, క్యాంటీన్లో నేను బావా, కారుల్లో నువ్వు బావా. చిన్న చిన్న చెట్లు బావా, చిన్న చిన్న చెట్లు బావా, సిరిమల్లె చెట్లు బావా, చిన్న చిన్న చెట్లు బావా. బండి మీద నువ్వు బావా, బండి మీద నువ్వు బావా, రోడ్డు మీద నేను బావా, బండి మీద నువ్వు బావా, బండి మీద నువ్వు బావా, బండి మీద నువ్వు బావా, రోడ్డు మీద నేను బావా, బండి మీద నువ్వు బావా. చిన్న చిన్న చెట్లు బావా, చిన్న చిన్న చెట్లు బావా, సిరిమల్లె చెట్లు బావా, చిన్న చిన్న చెట్లు బావా. తల్లల్లో నువ్వు బావా, తల్లల్లో నువ్వు బావా, ఇంటికాడ నేను బావా, తల్లల్ల నువ్వు బావా. చిన్న చిన్న చెట్లు బావా, చిన్న చిన్న చెట్లు బావా, సిరిమల్లె చెట్లు బావా, చిన్న చిన్న చెట్లు బావా, చిన్న చిన్న చెట్లు బావా, చిన్న చిన్న చెట్లు బావా, సిరిమల్లె చెట్లు బావా, చిన్న చిన్న చెట్లు బావా.
తినురు ఇక నేను పోతాను. ఇగో ఊరుతాను. ఇప్పుడే తిన్నాము, ఇక పోతున్నాం.